వాకాడలోని శ్రీశక్తి భవనంలో శుక్రవారం వాకాడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశానికి ఎంపీపీ అధ్యక్షురాలు కొడవలూరు అనసూయమ్మ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా వాకాడు సొసైటీ అధ్యక్షులు కొడవలూరు దామోదర్ మాట్లాడుతూ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతున్న కారణంగా నెల రోజుల ముందుగానే జరుపుకోవాల్సి వచ్చిందన్నారు.
అలాగే మార్చి నెల చివరిలో ఎంపీడీఓ గోపీనాథ్ పదవి విరమణ చేస్తున్నందున సమావేశం ముందుగా జరుపుకోవడం జరిగిందన్నారు. జగనన్న హౌసింగ్ కాలనీకి పూర్తి చేయలేకపోయామన్నారు. అదేవిధంగా మండలానికి 8 త్రాగునీటి పథకాలు మంజూరు అయ్యాయన్నారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ రౌతు రామకృష్ణ, వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ వాకటి నాగభూషణమ్మ, తహసీల్దార్ నరసింహారావు, సర్పంచ్లు దువ్వూరు భాస్కర్ రెడ్డి, వెంకటరత్నం, పాపారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, కృష్ణారెడ్డి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కోడ్ అనేది 2 రోజుల్లో వచ్చినా జరుగుతున్న కార్యక్రమాలకి ఇబ్బంది. ఉదాహరణకి చేయూత కానీ ఇలాంటి మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన కార్యక్రమాలన్నీ మరో వారం రోజుల్లో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి ఈ రానున్న వేసవిలో ఈ సమావేశం జరుపుకోవడానికి ఇబ్బంది కాబట్టి అధికారులందరూ గ్రామాల్లో తాగునీటి వసతులు అయితేనేమి ఇతరత్ర కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ 2 నెలల కాలంలో ఏర్పాట్లు చేసుకునే దానికోసం ఈ సమావేశం నిర్వహిస్తున్నాం. రాబోయే రోజుల్లో మనందరం వారి వారి పనుల్లో నిమగ్నమై ఉంటాం కాబట్టి మళ్ళీ వచ్చే జూన్లో ఇదే వాతావరణంలో మీరు మేము అందరం కలిసి.
కోట్ల రూపాయలు అనేక తంటాలు పడి ప్రభుత్వ పెద్దలతో చెప్పి మంజూరు చేపించిన దాంట్లో టెండర్లు పిలవడంలో ప్రభుత్వం అధికార యంత్రాంగం విఫలమైందనే ఖచ్చితంగా నేను అనుకుంటాను. ఎగ్జాంపుల్, ఈరోజు అందలమాలలో ప్లాన్ ఏ ఉంది, దాన్నైనా మొదలు పెడదామని చెప్పి ఒక ప్రయత్నం చేశాం. దాదాపు 48 లక్షల రూపాయలు మంజూరయ్యాయి. 8 ఓవర్ హెడ్ ట్యాంకులు మంజూరయ్యాయి. ఇవి ఎప్పటికైనా ఒక గుర్తుండిపోయేటువంటి కార్యక్రమాల అభివృద్ధి పరంగా వాటిల్లో డెఫినెట్గా కొంత అధికార యంత్రాంగ వైఫల్యంతో వెనకబడ్డాం. మనం కోడ్ వచ్చేసిన తర్వాత టెండర్లు పిలిచేటువంటి ప్రక్రియ జరిగేటువంటి పరిస్థితి లేదు. దాంట్లో కొంచెం నాకు తప్పకుండా అసంతృప్తి ఉంది. ఇంకొకటి, మనకు ఒక అపోహ ఉంది, కోర్టులో పనులు చేయకూడదు అనేటువంటిది. కొత్త వర్క్స్ శాంక్షన్ చేయకూడదు, కానీ ఆన్గోయింగ్ వర్క్స్ చేసే దాంట్లో కోర్టు ఉన్న ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేదు. ప్రజాప్రతినిధులు గతంలో మంజూరైనటువంటి కార్యక్రమాలను ఎన్నికలు నాకుంది అంటే దానికి ఏఈల్ని డిపార్ట్మెంట్ తప్పు పట్టడం కాదు. మనం జగనన్న కాలనీల్లో హౌసింగ్ ప్రోగ్రామ్ చేయాలనుకున్నాం పెద్ద ఎత్తున, కానీ దురదృష్టవశాత్తు కొన్ని హౌసింగ్ లేఅవుట్స్లో కట్టుకునేదానికి లబ్ధిదారులు ముందుకు రానటువంటి పరిస్థితి. ముందుకు వచ్చినటువంటి వాళ్ళకి ప్రోగ్రామ్స్ సాఫీగా జరిగిపోతూ ఉంది. కొన్ని డీవియేషన్స్ కాడ వాళ్ళు వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు, మన ఆతృత మనకుంటుంది. కొన్ని కొన్ని చిన్న విషయాలు ఉంటాయి. దానికి అధికార యంత్రాంగం కూడా పేద ప్రజలు నిర్మించుకునే దానికాడ కొంచెం రిలాక్సేషన్ కూడా అవసరం అని చెప్పి నేను అధికారులకు కూడా సవినయంగా మనవి చేస్తున్నా. ఇంకొక చిన్న మాలో గ్యాప్ వచ్చింది ఏంటంటే సొంత స్థలాల్లో కట్టమని చెప్పి మేము పెద్దలు ఇచ్చినటువంటి భరోసా మేరకు మేము కింది స్థాయిలో కట్టమని చెప్పాం. కొంతమంది పేదలు ఆ వైపుగా కొన్ని ఇళ్లను మొదలుపెట్టారు. దాంట్లో కొంచెం వెనకబడ్డాం. దాంట్లో డిపార్ట్మెంట్ చేసేదేమి.